ప్రజాస్వామికమైన నిర్ణయం, అది ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి నిర్ణయాలు. ఎప్పటికీ కూడా అన్నదమ్ముల్లా కలిసి బ్రతికే అనేక కులాల్లో చిచ్చు పెట్టావు, మతాల్లో చిచ్చు పెట్టావు. ఇలాంటివన్నీ రేపటి నుంచి ప్రజల్లోకి మేము తీసుకెళ్తాం. తప్పకుండా మరలా నిన్ను ఇంటికి పంపిస్తాం శాశ్వతంగా. ఈ రాష్ట్రానికి నాయకులుగా కానీ నాయకత్వ బాధ్యతలు తీసుకునే అర్హత అయినటువంటి విశ్వసనీయతకు కనీసం విలువలు తెలియనటువంటి తండ్రి కొడుకులు ఇద్దరినీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబో రోజుల్లో మరలా జరిగే ఎన్నికల ద్వారా తగినటువంటి గుణపాఠం చెప్తారు. తగిన మూల్యం కూడా ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళిద్దరూ చెల్లించుకోవాల్సినటువంటి అవసరం వస్తుందన్నటువంటి మాట నేను మనవి చేస్తూ మరొకసారి మనవి చేసుకుంటా ఉన్న చిన్నవారు ఎక్కడ చూసినా ఏ ఇంట చూసినా అమ్మా మీకు ఏమైనా అందిందా అంటే, బాబు ఇదిగో నా ఇంట్లో నా బిడ్డ చదువుతుంది, దానికి సహాయం చేశారు, నాకు అమ్మ ఒడి ద్వారా ఇంత డబ్బు వస్తుంది, అసరా ద్వారా ఇది వస్తూ ఉంది, నాకు ఎప్పుడైనా అనారోగ్యం వస్తూ ఉంటుంటే నన్ను హత్తుకుని ఆదుకుని నా అనారోగ్యాన్ని నా నుంచి తీసి నాకు ఒక సుఖప్రదమైనటువంటి గౌరవప్రదమైనటువంటి జీవిగా బ్రతకడానికి అనేక అనేక మార్గాలు చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నటువంటి మాట ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి శిరస్సు ఉంచి వారికి నమస్కరిస్తూ, పెద్దవాడిని అయినప్పటికీ నా పట్ల వారు చూపించినటువంటి ఆ విధేయత, నా పట్ల వారు చూపించినటువంటి నమ్మకము వమ్ము చేయను. వారు ఏ పని ఏ బాధ్యత.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.